మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈ వీడియో చాలా రోజుల ముందు చాలా రోజుల ముందు అంటే ఒక వారం రోజుల ముందు చేద్దామా వద్దా చేద్దామా వద్దా అనుకుంటున్నాను. అంటే చేస్తే ఒక బాధ, చేయకపోతే ఒక బాధ. చేయకపోతేనేమో మీరు దాని గురించి ఏం మాట్లాడరా అని, చేస్తేనేమో ఎవరు ఎలా తీసుకుంటారో అని ఒక బాధ. అసలు విషయం ఏంటంటే జీడిమెట్లలో మొన్న ఈ మధ్యన ఒక సంఘటన జరిగింది కదా, దాని గురించి మీరేం మాట్లాడరేంటని కొంతమంది సిస్టర్లు నాకు కామెంట్ పెట్టారు. నాకు మాట్లాడాలనే ఉంది, కానీ ఎలా తీసుకుంటారో. ఇక ఈ రోజు ఏదైనా సరే వీడియో చేద్దాం అనుకుంటున్నాను, చేస్తానండి. అదేనండి, జీడిమెట్లలో జరిగిన సంఘటనకి మీకు ఏమీ అనిపించలేదంటే ఎందుకు అనిపించదు? నేనైతే ఏడ్ చేశాను కూడా. ఎందుకంటే తల్లి అంటే మనకి కనిపించే అమ్మా నాన్నే మనకు దేవుళ్ళు కదా. అలాంటి అమ్మా నాన్నని మనం అంత తేలిగ్గా చంపేశారు అని అని అంటే నాకు ఎంత బాధ అనిపించిందంటే, తల్లి పిల్లల్ని తన కడుపున తొమ్మిది నెలలు కని మోసి కని పెంచి పెద్ద చేస్తే ఎంత తేలిగ్గా చంపేశారండి ఆ అమ్మని. తను ఆ టెన్త్ క్లాస్ చదివే పాపకి లవ్ అంట. ఏంటోనండి ప్రపంచం ఎటుపోతుందో అర్థం కావట్లేదు. సరే, ఆ పాప ఇంకొక అతను తీసుకొచ్చి ఆ అమ్మని చంపేశారు. క్షణికావేశంలో ఏం చేస్తున్నారో ఏంటో తెలియట్లేదు. ఇప్పుడు ఎన్ని జీవితాలు నాశనం అయిపోయినాయి. తల్లి చనిపోయిందా, ఆ ఉన్న చిన్న పాప ఒంటరిది అయిపోయిందా, ఇప్పుడు చ ఈ టెన్త్ క్లాస్ చదివే పిల్ల జైలు పాలైపోయిందా, ఆ ఆ ప్రే ఆ అమ్మాయిని ప్రేమించిన పిల్లోడు వాడు జైలు పాలైపోయిందా. ఇక్కడ నాకు ఇంకోటి బాధ అనిపించిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఆ అమ్మాయికి ఇంకొక అబ్బాయి తోడుగా ఉన్నాడు కదా, లవర్ అంటారో ఇంకేమంటారో ఏమో, ఆ అబ్బాయి ఆ అమ్మాయితో ఇంకొక అబ్బాయి ఇద్దరు కలిసి మరి చంపేశారో లేకపోతే ఇంకా ఎవరన్నా వాళ్ళకు తోడుగా ఉన్నారో తెలియదు. కానీ ఆ అబ్బాయి ఉండే కదా, వాళ్ళ అమ్మ చెప్తుంది నాకు తెలిసి అయితే చంపేయడమే కరెక్ట్ అని అంటుంది. ఏంటండి అసలు, ఒక స్త్రీ చనిపోతే ఇంకో స్త్రీ చెప్తుంది చంపేయడమే కరెక్ట్, ఆడదానికి ఆడదే శత్రువు అంటారు కదా, నిజమే అనిపిస్తుంది. అంత తేలిక ఆ మనిషిని చంపేయటం. ఇవాళ వాళ్ళ అబ్బాయి ఇంకొక ఆవిడని చంపేశారు, రేపటి రోజున ఈమెని మంచిగా చూసుకుంటాడు ఆ పిల్లోడు? అది చంపటమే అంత తేలిగ్గా చేసేస్తే రేపు ఆ తల్లిని ఏం మంచిగా చూసుకుంటారు అసలు వాళ్ళు? క్షణికావేశంలో ఏం చేస్తున్నారో తెలియదు. ఆ పిల్లలనే కాదండి, మన చుట్టూ జరిగే చాలా విషయాలు. పొద్దున టీవీ పెడితే చాలు ఎన్నెన్ని చూస్తున్నామంటే, నిన్న ఒక అతను భార్య వంట మంచిగా చేయలేదని చంపేశాడంట. మొన్న మధ్యన ఒక అమ్మాయి పెళ్లి కాకముందు ఒక అతన్ని ప్రేమించింది, ఇంకొక అబ్బాయిని పెళ్లి చేసుకుంది, ఆ అబ్బాయిని చంపేసింది. అదేదో పెళ్లి కాకముందే ఏదో ఒకటి సెటిల్మెంట్ చేసుకుంటే పోద్ది కదా, ఏమీ తెలియని ఒక అమాయకుడిని చంపేశారు కదా.
కొన్ని నెలల క్రితం ఒక ఆవిడ్ని భర్త చంపేసి ముక్కలు ముక్కలుగా నరికేసి కుక్కర్లో వండేసి చెరువులో చేపలకు మేత వేసేసినట్టు వేసేసిందంట. ఇవన్నీ చూస్తే నాకు అనిపిస్తుంది కదా, ఈ పాపాలన్నీ చేయబట్టే భూకంపాలు, కరోనా, ఇంకేంటి ఇంకేంటో ఎన్నో వస్తున్నాయి. ఎన్ని విధాలుగా జనాలు కుప్పల కుప్పలుగా చనిపోతున్నారు. ఈ పాపాలు పెరిగిపోవటం వల్ల భూమి మీద ఈ సునామీలన్నీ వస్తున్నాయి ఏమో అనిపిస్తుంది నాకు. ఇప్పుడు పిల్లలకైనా పెద్దలకైనా ఒక్కటే చెప్తానండి, నాకు తెలిసింది నేను చెప్తాను. క్షణికావేశంలో ఏ పనులు చేయకూడదు చెయ్యకూడదు అన్నీ కూడా ఆచితూచి పనులు చేయాలి. పాపాలు చెయ్యకూడదు, తప్పులు చెయ్యకూడదు. పాపం చేస్తే వాళ్ళు సుఖపడరు, తప్పులు చేసినా సుఖపడరు. మంచిగా నీతిగా నిజాయితీగా మనకున్న దాంట్లో తృప్తిగా బ్రతకాలి. కానీ లేనిపోని కోరికలకు పోయి లేనిపోని తప్పులు చేసి జీవితాంతం కూడా కష్టాలు అనుభవిస్తూ బ్రతకటం తప్పితే వేరేది ఏం లేదండి. అన్నీ కూడా తెలిసి తెలియని వయసులో కొంతమంది, అన్నీ తెలిసిన వాళ్ళు కొంతమంది. ముఖ్యంగా క్షణికావేశం ఒక్క నిమిషం ఆలోచించి పని చేస్తే ఏ నష్టాలు రావు. కోపంలో ఏదో చేసేస్తారు, జీవితాంతం బాధపడిపోతారు. నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ఎవ్వరూ కూడా వేరు వేరే ఆలోచనలు మనసులో పెట్టుకొని మీరు ఇబ్బంది పడి ఇంకొకళ్ళని ఇబ్బంది పెట్టుకోకండి ప్లీజ్. ఇక్కడ నేను ఎవరిని బాధ పెట్టేలాగా మాట్లాడలేదు. కాకపోతే ఎవరికి వాళ్ళు ఆలోచించుకొని ముందడిగేస్తే, మంచి బాటను నడిస్తే ఎవరికి కష్టం నష్టం ఉండదని నేను అనుకుంటున్నాను. ఏదైనా తప్పుగా మాట్లాడితే ఏమనుకోకండి అబ్బా.